మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్గా స్టార్ట్ అయినటువంటి మద్యం కేసులు మధ్యలో చాలా మలుపులు తిరిగినాయి. తాజాగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని, అంతకుముందు ఐఏఎస్ ధనుంజయ రెడ్డి గారిని, కృష్ణమోహన్ రెడ్డి గారిని చాలామందిని మధ్యలో అరెస్ట్ చేశారు. అయితే వీళ్ళకంటే ముందే జగన్మోహన్ రెడ్డి గారి అత్యంత సన్నిహితులు జగన్ గారికి, వైసీపీలో అత్యంత కీలక నేత రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి అని చెప్పి ప్రయత్నాలు అయితే చేశారు. తాను సుప్రీంకోర్టు నుంచి ప్రొటెక్షన్ తెచ్చుకొని తన ముందస్తు బెయిల్ పిటిషన్ విషయంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు సరైన గ్రౌండ్స్ మీద విచారణ చేసినట్లు లేరు. సరైన గ్రౌండ్స్ మీద విచారణ చేయకుండానే ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్ తిరస్కరించారు కాబట్టి మీరు మళ్ళీ విచారణ చేయండి అని చెప్పి మిథున్ రెడ్డి గారిని మళ్ళీ ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకే వెళ్ళి ముందస్తు బెయిల్ పిటిషన్ అప్లై చేసుకోమని సుప్రీంకోర్టు చెప్పింది. దాని మీద విచారణ సాగుతూ వచ్చింది. మిథున్ రెడ్డి గారి తరపున నిరంజన్ రెడ్డి, అటు సిట్టు తరపున సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించుకుంటూ వచ్చారు. సో ఈ క్రమంలో నిరంజన్ రెడ్డి వాదనలను పరిగణలోకి తీసుకొని హైకోర్టు, సిద్ధార్థ లూథ్రా వాదనలను పరిగణలోకి తీసుకొని మామూలుగా ఆయన ప్రధానమైనటువంటి పాయింట్ ఏంటి, ఇంతకుముందు ఆన్లైను వ్యవహారంలో సాగినటువంటి మద్యం సరఫరా, కొనుగోళ్ళు, ఆర్డర్లు, మద్యం ఆర్డర్లు కొనుగోలు ఏవైతే ఉంటాయో సరఫరా కంపెనీలు, ఈ వ్యవహారాన్ని అంతా కనుక మాన్యువల్గా మార్చారు. ఇందులో మిథున్ రెడ్డిదే కీలక పాత్ర. సో దాని ద్వారా వాళ్ళకి లంచాలు ఇచ్చిన కంపెనీలకే ఆర్డర్లు ఇచ్చుకుంటూ వచ్చారు. దీని ద్వారా 3,000 కోట్లకు పైగా సంపాదించారని వాళ్ళు చేస్తున్నటువంటి అలిగేషన్స్. అసలు ఈ మొత్తం ప్రక్రియలో ఎక్కడా కూడా ఇన్వాల్వ్మెంట్ లేని, ఎక్కడా కూడా ప్రమేయం లేని నా పేరు ఎందుకు తీసుకొస్తున్నారు, కావాలనే కక్షపూరితంగానే వీళ్ళు ప్రవర్తిస్తూ వస్తున్నారని చెప్పి మిథున్ రెడ్డి వాళ్ళ తరపు న్యాయవాదులు వాదన వినిపించుకుంటూ వచ్చారు. ఫైనల్గా హైకోర్టు మొన్న వీళ్ళ ఈ ముందస్తు బెయిల్ మీద తీర్పు రిజర్వ్ చేసింది. ఈరోజు తీర్పు వెలువరించి మిథున్ రెడ్డి యొక్క బెయిల్ పిటిషన్ కొట్టివేసుకుంటూ నిర్ణయం తీసుకున్నారు. ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టేశారు. ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టేశారు. ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో పాలకపక్షాల కంటే పాలకపక్ష మీడియా ఎగిరి గంతేసే వార్త. ఎందుకంటే మిథున్ రెడ్డిని ఎప్పుడెప్పుడు అరెస్ట్ చేస్తారా, ఎప్పుడెప్పుడు అరెస్ట్ చేస్తారా అని ఒక section of media Mithun Reddy కోసమే పనిచేస్తూ ఉంది. రోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి వాళ్ళ కొడుకు మిథున్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ బ్యానర్ కథనాలు, ఫ్రంట్ పేజ్ హెడ్డింగ్స్, ఇది ఒక అసలు వాళ్ళ పత్రికలు దానికోసమే నడుపుతూ ఉన్నంతగా. అఫ్కోర్స్ వాళ్ళు జగన్ గారి కోసం, ఆయనకు కీలకంగా సన్నిహితంగా ఉన్న వాళ్ళ కోసమే ఆ పత్రికలు టీవీ ఛానల్ నడుపుతున్నారు అనుకోండి.
ఆ పత్రిక అయితే ఇంకా రోజు మిథున్ రెడ్డి మీద, పెద్దిరెడ్డి గారి మీద కథనాలు రాసుకుంటూ వచ్చేవాళ్ళు. సో ఇప్పుడు ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టేశారు, అమ్మా ఇంకా మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయొచ్చు అని చెప్పి ఉరకలెత్తే ఉత్సాహంతో వాళ్ళు డెఫినెట్లీ ఆ స్క్రిప్ట్ రైటర్లు బ్రహ్మాండంగా కథనాలు, వార్తలు ప్రిపేర్ చేసి పెట్టేస్తారు. సో ఇప్పుడు మిథున్ రెడ్డి ఖచ్చితంగా మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తారు. ఆ వెళ్ళే క్రమంలో ఈ గ్యాప్లోనే ఏమైనా కనుక మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసే ప్రయత్నాలు జరుగుతాయా అంటే ఇంట్రెస్టింగ్, చెప్పలేము. ఏ అర్ధరాత్రి తెల్లవారుజామున ఆ పని చేసినా, ఎందుకంటే హైకోర్టు ముందస్తు బెయిల్ డిస్మిస్ చేసింది, వాళ్ళ సుప్రీంకోర్టుకి వెళ్తారని తెలుసు. ఆ లోపే మిథున్ రెడ్డిని అదుపులోకి తీసుకోవాలని చెప్పి ప్రయత్నాలు చేయకుండా ఉంటారా? ఆ ప్రయత్నాలు ఖచ్చితంగా చేస్తారు. సో మరి ఎంపీ గారు సుప్రీంకోర్టుకి ఎప్పుడు వెళ్తారు, తర్వాత విచారణ ఎప్పుడు సాగుతుంది, ఈ మద్యం కేసు ఏ విధమైనటువంటి కీలక మలుపులు తిరగబోతూ ఉంది, ఇంట్రెస్టింగ్ టు నో. చూద్దాం.